తిరుపతి జిల్లా నాయుడుపేట వైసీపీ టౌన్ ప్రెసిడెంట్ కలికి మాధవరెడ్డి మంగళవారం తెలుగుదేశం పార్టీ నేతలపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు వైఎస్ జగన్మోహన్రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదంటూ మధురెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు తమ అధినేతతో పాటు పార్టీ నాయకులు ఫోటోలు మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని విమర్శించారు దీనిపై నాయుడుపేట పోలీస్ స్టేషన్లో సీఐ బాబీకి ఫిర్యాదు చేశామని తెలిపారు తమ పార్టీపై జరిగే అసత్య ప్రచారాలను చట్టబద్దంగా ఎదుర్కొంటామని హెచ్చరించారు నాయుడుపేట పోలీస్ స్టేషన్లో మా అధినేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అదేవిధంగా విడివిల రజనీ గురించి అదేవిధంగా ఆర్కే రోజా గారి గురించి ఇవన్నీ కూడా అనుచిత వ్యాఖ్యలతో కూడా మార్ఫింగ్ చేసి ఫోటోలన్నీ కూడా రకరకాలుగా కూడా ఐటీడి ఐటీడీపీ వాళ్ళ ద్వారా కూడా ఈరోజు అన్ని విధంగా వస్తుందనేసి మాకు ఒక అనుమానంతో ఈ రోజు మనం అందరం కలిసి కట్టుగా కూడా మా వాళ్ళు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వ్యక్తి పరిస్థితులు కూడా ఎక్కడ కూడా రెచ్చిపోకుండా ఎక్కడా కూడా చట్టానికి గౌరవిస్తూ ప్రతి దాంట్లో కూడా మేము అనేక అనేక సందర్భాల్లో కూడా ఇటువంటి స్టేషన్కు వచ్చి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని తప్పకుండా కూడా న్యాయం చేస్తారని ఈరోజు మా నాయుడుపేట స్టేషన్లో ఒక అర్జీ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా కూడా దీని మీద కేసు రిజిస్టర్ చేసి దీన్ని ఎవరు పుట్టుపోరిపోతారు ఎనక ఎవరున్నారు దీని వెనక మొత్తం వాడు దీని మీద కేసు రిజిస్టర్ చేసి న్యాయం చేస్తారని చట్టాలు మేము ఎప్పుడూ గౌరవిస్తున్నామని చట్టాల ద్వారా కూడా ఎప్పటికైనా కూడా ఇక్కడ మాకు న్యాయం జరగకపోతే ఎస్పీ గారిని కలుస్తాము అదేవిధంగా కూడా అక్కడ కూడా మాకు తగు న్యాయం జరగబోతే కోర్టు ద్వారా కూడా మేము అన్ని విధాలుగా కూడా తగు చర్యలు తీసుకునేటట్టు ఖచ్చితంగా మా పార్టీ తరఫున వైఎస్ఆర్ సిపి తరఫున ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి చిన్న అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా ఖచ్చితంగా మేము అందరం కూడా స్పందిస్తామని నాయుడుపేట పట్టణ అందరూ తెలుగులో ఉండే అందరం కూడా ఖచ్చితంగా కూడా మేము దీనికి ఇంకొకసారి కూడా మళ్ళీ కూడా మేము ఎస్గాను కలిసేదానికి కూడా అవకాశం ఉంది కలుస్తామని కూడా తెలియజేస్తాం క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్ లక్కీ బొనాంజా కంచి కామాక్షిలో డిసెంబర్ రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై పర్సెంట్ ఆఫ్ వన్ ప్లస్ వన్ కాంబో ఆఫర్స్ ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్ వీక్లీ డ్రా టీవీఎస్ స్కూటీ న్యూ ఇయర్ డ్రా వన్ కపుల్ మలేషియా ట్రిప్ బంపర్ డ్రా లెనిన్ ప్రింట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే కుర్తి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ పటిల సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్ ఇంకా ఆఫర్లు కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం మాగుంట లేఅవుట్ నెల్లూరు